ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. ముఖ్యంగా 10 years below పిల్లలు కూడా ఈ ఆస్తమాతో ఎఫెక్ట్ అయిన వారు కూడా ఉంటుంటారు. వారికి కూడా ఇలాంటి ఆస్తమాకు సంబంధించి ఇలాంటి ఆసనాలు వేస్తే మంచిదంటారా? వాళ్ళకి ఏమైనా ఇంకేదైనా ఉంటుందంటారా?
పిల్లలకిను పెద్దవాళ్ళకి ఇద్దరికీ కూడా కొంచెం మైల్డ్వే చెప్తాం యూజువల్గా.
ఓకే.
ఎందుకు అని అంటే they are very fragile. So పిల్లలకి వచ్చేసి మీరు ఫస్ట్ చెప్పిన అనులోమ్ విలోమ్ ప్రాణాయామం ఉంది చూసారా, ఆ ఒక్క ప్రాణాయామం చేస్తే సరిపోతుంది. మిగిలిందంటారా మీ దీంట్లో ఇంకొకటి కూడా చెప్తాను, అది ఏమంటాము పిల్లలకి మాత్రమే నేను చెప్తున్నది, పెద్దవాళ్ళకి కాదు.
ఓకే.
మీరు భ్రామరి ప్రాణాయామం అని ఒకటి ఉంటుంది, ఆ భ్రామరి ప్రాణాయామం కూడా చేయొచ్చు. అది నేను చెప్తున్నాను, పిల్లలకి మాత్రమే అండి ఇది, రైట్.
ఓకే.
సో మీరు ఏం చేయాలనంటే ఈ ఇండెక్స్ ఫింగర్స్ తీసుకుని ఇలా చెవులు మూసేసిన తర్వాత గాలి పీల్చుకుని అని గాలి వదిలేస్తూ చేయాలన్నమాట. సో ఎలా చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను చూడండి. రిలాక్స్. ఇదండి, ఈ ప్రాణాయామ చేయొచ్చు.
Okay.
ఇది మెయిన్గా పెద్దవాళ్ళకైతే బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట. బట్ పిల్లలకి ఏంటి అని అంటే మీరు ఇది చేసినప్పుడు మీ లంగ్స్ ఇది కూడా కెపాసిటీ పెరుగుతుంది, అండ్ చేసినప్పుడు లైట్గా ఇది కూడా వైబ్రేట్ అవుతుంది.
ఓకే.
మీరు ఎప్పుడైతే ఆ ఊ మా అంటే ఓం అంటాం కదా, ఓం అనేది 3 శబ్దాలతో కూడింది. ఏంటి? ఆ ఊ మా. ఓకే, సో ఆ అన్నప్పుడు ఇక్కడ డయాఫ్రమ్ దగ్గర, సారీ అబ్డోమెన్ దగ్గర మీకు వైబ్రేషన్ వస్తుంది. ఊ అన్నప్పుడు ఇక్కడ వస్తుంది అనమాట, అన్నప్పుడు ఇక్కడ వస్తుంది. సో కిడ్స్ అప్పుడు ఏంటంటే చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇక్కడ అండ్ ఇక్కడ కూడా వైబ్రేషన్ అయ్యి they will be better.
Okay. Right.
Yeah,
Doctor గారు, శిరీష్ గారు, అంటే మీరేం చెప్తారు? ఆస్తమాకు సంబంధించి మనకి సచిన్ గారు కొన్ని ఆసనాలు చెప్పారు. చిన్నపిల్లలు ఎలాంటివి చేయాలి, అలాగే పెద్దలు ఏ రకంగా చేస్తే దానికి మంచి రిజల్ట్ ఉంటుందో చెప్పారు. మీరు సైంటిఫిక్గా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఇటువంటి ఆసనాలు ఇంకా ఎంత మంచి రిజల్ట్ ఇస్తాయంటారు?
ఎస్. సో జనరల్గా ఫస్ట్ ఒక బేసిక్ ఫిజియాలజీ అర్థం చేసుకోవాలి, ఎందుకు ఇవి పనిచేస్తున్నాయి ఆసనాలు వీళ్ళకి, ఆస్తమా లేదా సిఓపిడి వాళ్ళకి. సో జనరల్గా వీళ్ళకి ఏంటంటే ఊపిరితిత్తుల్లో గాలి తీసుకోవడం ఈజీగానే ఉంటుంది ఈ పేషెంట్స్కి, ఆస్తమా లేదా సిఓపిడి.
గాలి బాగానే పీల్చుకుంటారు, కానీ వదలడంలో ప్రాబ్లం అవుతుంది వాళ్ళు. సో గ్యాస్ అంతా ట్రాప్ అయిపోయి ఉంటుంది, ఎయిర్ అంతా.
అవును.
సో హైపర్ ఎక్స్టెన్షన్ ఇట్లా ఉబ్బిపోయి ఉంటాయి. అందుకే దీనికి ఉబ్బసం అని కూడా పేరు అంటారు, ఆస్తమా ఉబ్బసం.
అవును.
ఎందుకంటే వాళ్ళకి పొట్ట ఉబ్బరంతో వస్తుంటారు, ఎందుకంటే వాళ్ళ లంగ్స్ అంతా గాలితో నిండిపోయినాయి, వాళ్ళు బయటికి వదలలేకపోతున్నారు. సో ఎప్పుడైతే ఈ కపాలభాతి లేదా దీన్ని డయాఫ్రమాటిక్ ఎక్సర్సైజ్ బ్రీతింగ్ అని కూడా అంటారు, వాళ్ళు ఏంటంటే ఈ ఫోర్స్ఫుల్ ఎక్స్ప్రెషన్ చేసినట్టయితే వాళ్ళ ఎయిర్ ఎంట్రాప్ అయ్యి ఉంటుంది కదా, అదంతా రిలీజ్ చేయగలుగుతారు. సో that will help అనమాట వాళ్ళకి. సో ఇది సైంటిఫిక్ బేసిస్ అండ్ ఇది ప్రూవ్ చేయబడింది, ఇది చేయడం చాలా మంచిది. అండ్ రెండోది ఇలా ఫోర్స్ఫుల్ బ్రీతింగ్ అనేది ఏదైతే మనం లిఫ్ట్ చేసి అని చేస్తున్నాం, దీనివల్ల యాక్సెసరీ మజిల్స్ ఆఫ్ రెస్పిరేషన్ అంటాం.
ఓకే.
అంటే intercostal muscles, scalene muscles, sternocleido muscles and alae nasi, ఇవన్నీ యాక్సెసరీ మజిల్స్ ఆఫ్ రెస్పిరేషన్. ఈ యాక్సెసరీ మజిల్స్ ఆఫ్ రెస్పిరేషన్ని కూడా మనం యాక్టివేట్ చేస్తున్నాం ఇవన్నీ చేసినప్పుడు. సో మన లంగ్స్ చుట్టూ ఉన్న మజిల్స్ అన్నిటిని యాక్టివేట్ చేసి స్ట్రెంగ్తన్ చేస్తున్నాం. సో ఇది కూడా మంచి సైంటిఫిక్ బేసిస్. ఇవన్నీ చేయడం ద్వారా మన ఆస్తమా కావచ్చు, సిఓపిడి కావచ్చు, ఇవన్నీ కూడా మంచిగా కంట్రోల్లో ఉంటాయండి. ఇంకోటి
సచిన్.
మన హమ్మింగ్ చేశారు కదా ఈ పిల్లల్లో, చాలా ఇంపార్టెంట్. వీళ్ళకి ఎవరికైతే ఎలర్జిక్ రైనైటిస్, సైనసైటిస్ లేదా అడినాయిడ్ హైపర్ట్రోఫీ ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలకి ఎస్పెషల్లీ చాలా బాగా చేసి చూపించారు, thank you. So వీళ్ళకి ఏంటంటే ఈ వైబ్రేషన్స్ అనేవి వాళ్ళకి బోన్ కండక్షన్ ద్వారా వాళ్ళ సైనసెస్కి వెళ్ళి అక్కడున్న మ్యూకస్ని క్లియర్ అప్ చేస్తూ ఉంటాయి. సో that అవన్నీ క్లియర్ అప్ అయిపోతే వాళ్ళకి సైనస్ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతూ ఉంటాయి. సో మన మెడికేషన్స్తో పాటు ఇవన్నీ ఫాలో అయినట్టయితే చాలా మంచి కంట్రోల్ చేసుకోవచ్చు మన జబ్బుల్ని.